గలతీ 1:4, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఇక్కడ ఏంటంటే ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని. యవనస్తుడు ఇక్కడ ఏంటంటే మన కోయిన్సైడ్ ఒకదానికొకటి. దీని అర్థం ఏంటి? దుష్టకాలములో ఉన్నాము కాబట్టి మనం ఏ కాలంలో ఉన్నాము? ప్రజెంట్. ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడు? ప్రస్తుతపు దుష్టకాలం అంటున్నాడు. అంటే ప్రజెంట్ మనం ఉన్నటువంటి కాలము దుష్టకాలము. ఇక కాలాలను గురించి మనము ఒక 4-5 కాలాలు చూద్దాము. చదవండి, ఎవరైనా చదవగలిగిన వాళ్ళు ఉంటే త్వర త్వరగా. 2 తిమోతి 3వ అధ్యాయము 1వ వచనములో ఒక కాలం ఉంది. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుడి. ఈ యొక్క దుష్ట కాలములో, దుష్ట యుగములో ఏమొస్తాయంట? అపాయములు వచ్చేటువంటి కాలము. అపాయములు మనకు, అపాయముల వలన మనము తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అపాయములకు భయపడి మనం త్రొట్టిల్లేటువంటి పరిస్థితి ఉంటుంది. అపాయం వచ్చిందంటే ఎవరైనా భయపడతారు కదా, తప్పించుకోలేని పరిస్థితులు. సో దానివల్ల ఏమవుతారు? బలహీనులు వెంటనే త్రొట్టిల్లి పడిపోయి భయపడేటువంటి వారుగా ఉంటారు. ఇక రెండవ కాలము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:13, రెండవ పరిస్థితి. అందుచేతను ఆపద దినమందు చాలు నాయన. ఇక్కడ దుష్టయుగములో రెండవ ప్రమాదం ఏంటంటే, మొదటి ప్రమాదం ఏంటి? అపాయములు వచ్చేటువంటి కాలము. రెండవ ప్రమాదం ఏంటంటే ఏంటి? ఆపదలు వచ్చేటువంటి పరిస్థితి. మనకు ఆయా రకాలైనటువంటి ఆపదలు కలిగించేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఈ యొక్క ఆపదల వల్ల నీవు నేను యవనస్తులైన బిడ్డలు ఎవరైనా సరే త్రొట్టిల్లేటువంటి పరిస్థితి ఉంటుంది. మనము దుష్టయుగంలోను గురించి, దుష్టయుగంలో ఉండేప్పుడు జరిగేటువంటి విషయాలను మనము చూస్తూ ఉన్నాం. బాగా కన్ఫ్యూజ్ కావద్దని గుర్తుపెట్టుకోండి. దుష్టయుగములో దుష్టుడు మన పట్ల చేసేటువంటి కార్యాలను బట్టి శక్తిహీనులు, బలహీనులు, బాలురు, యవనస్తులు వీళ్ళందరూ కలిపి ఒకటే కేటగిరీ. వీళ్ళంతా త్రొట్టిల్లేటువంటి పరిస్థితికి తీసుకొని వస్తాడనమాట ఈ యొక్క దుష్టుడు. నెక్స్ట్ తర్వాత మళ్ళీ మూడవది ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం.
దినములు చెడ్డవి గనుక. చాలనా ఏమంట? చెడు దినాలు, చెడుతనాన్ని మనలో ప్రవేశపెడుతూ, చెడ్డ క్రియలకు మనల్ని బానిసలను చేస్తూ, మన జీవితంలో మనం త్రొట్టిల్లేటువంటి పరిస్థితిని తీసుకొచ్చేటువంటి వాడుగా సాతానుడు ఉంటూ ఉన్నాడు. ఇక నాలుగోదిగా చూడండి, ప్రసంగి 12:1. ప్రసంగి 12:1. దుర్దినములు రాకముందే. ఏమంట? దుర్దినములు అంటే దుర్భరమైనటువంటి పరిస్థితులు తీసుకొని వస్తాడు. బాగా గమనిస్తున్నారా? ఈవిల్ ఏజ్ అంటే దుష్ట యుగములో యవనస్తులైనటువంటి బిడ్డలకు ఎన్ని కష్టాలు ఉంటాయంట. ఇప్పుడు ఎన్నో కష్టం ఇది, దుర్దినములు. నాలుగోది దుర్భరమైన దినములు. దుర్దినములు అంటే ఏం, మనం ఒక్కోసారి అంటాం కదా, ఎందుకు నా యొక్క దుర్భరమైన జీవితం, నాకు ఎందుకు ఈ జీవితము అంటాం. అంటే దుర్భరమైన జీవితం అంటే ఎందుకు పనికిరానటువంటి జీవితం అనేది, ఇంకా ఎన్నిక లేనటువంటి జీవితం అంటే ఆ స్థితికి తీసుకొని వచ్చి మనము దేవునిలో ఉండకుండా త్రొట్టిల్లే పరిస్థితి తీసుకుని వచ్చేటువంటి వాడు. ఇక ఐదవదిగా మనం చూడండి, కీర్తనలు 102:2. కీర్తనలు 102:2. నా కష్ట దినమున. చాలైనా ఐదు విధాలైనటువంటి సాతాను యొక్క పనులను మనం పడిపోవడానికి, మనం ఉన్నటువంటి స్థానం నుంచి మనం తొలగిపోవడానికి, దేవునికి మనం దూరమైపోవడానికి సాతానుడు కలిగించేటువంటి ఐదు విధాలు యవనస్తులకు. మొట్టమొదట అపాయకరమైన దినములు, రెండవది ఆపద కలిగించేటువంటి దినాలు, మూడవది చెడు దినాలు, నాలుగోది దుర్దినములు, దుర్భరమైనటువంటి పరిస్థితి, ఐదవది కష్టాలు. ఈ విధమైనటువంటి ఐదు అననుకూలతలో మన జీవితంలో కలగజేసి ఏదో ఒక దాని ద్వారా మనము త్రొట్టిల్లే విధంగా, మనం పడిపోయే విధంగా మనల్ని బలహీనలను చేసి దేవునికి మనల్ని దూరం చేస్తూ వస్తున్నాడు సాతానుడు. అందువల్లనే ఇక్కడ ఏం జరుగుతుందంటే, అసలు ఈ యొక్క ఎందుకు ఇదంతా, ఈ దుష్టుడు ఎందుకు రావాలా, దుష్టుని యుగం ఎందుకు రావాలా, దుష్టుడి పరిపాలన ఎందుకు రావాలా, ఆ దుష్టుని యొక్క పరిపాలనలో ఈ కష్టాలన్నీ ఎందుకు రావాలా, అసలు దీనికంత కారణం ఏంటి?
Some million dollars of question. చాలామంది యవనస్తులు వేసేటువంటి ప్రశ్న ఏంటంటే, ఏందంకుల్ ఆ సాతానే లేకుండా ఉంటే మాకు ప్రశాంతంగా ఉంటాం కదా, ఏ? ఈ కష్టాలే రాకుండా ఉంటాయి కదా, ఎవరి ఈ దుష్టుడు, ఎవరి సాతానుడు, ఎక్కడి నుంచి వచ్చినాడు ఈ సాతానుడు, ఎందుకు ఇదంతా పంచాయతీ అనే ఆలోచన మనకు రావచ్చు. Let us we can meditate it about evil age or the kingdom of evil. సాతాను యొక్క కాలాన్ని గురించి లేదా సాతాను యొక్క పరిపాలన గురించి, సాతాను యొక్క రాజ్యమును, అసలు ఈ సాతానుకు ఈ అధికారం ఏ విధంగా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ సాతాను రావడానికి తగిన కారణాలు ఏంటి, చాలా విషయాలు ఉన్నాయి. అయితే.